Welcome to S N channel. Telangana రాష్ట్రంలో విద్యుత్ ఉద్యోగులకు ప్రమోషన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిప్యూటీ సీఎంకు కృతజ్ఞతలు తెలిపిన విద్యుత్ సంఘాల నేతలు విద్యుత్ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించాలని సీఎండీలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించడంపై ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు హర్షం వెలిబుచ్చారు. విద్యుత్ ఉద్యోగుల ఆవేదనను అర్థం చేసుకొని సానుకూలంగా స్పందించిన డిప్యూటీ సీఎం భట్టి కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఇన్నాళ్ళు విద్యుత్ ఉద్యోగుల ప్రమోషన్ విషయంలో అన్యాయం జరిగిందని, రేవంత్ సర్కార్ అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారని ఈ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. ప్రమోషన్ల విషయంలో జెన్కో, ట్రాన్స్కో, సదరన్, నార్థన్ డిస్కమ్ సీఎండీలు సహకరించాలని ఉద్యోగ సంఘాల నేతలు ఈ సందర్భంగా తెలిపారు. త్వరలోనే విద్యుత్ ఉద్యోగులకు ప్రమోషన్లకు భర్తీకి చర్యలు చేపట్టనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.